All India Railway Retirement Federation ఆధ్వర్యంలో ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద చేపట్టిన భారీ ధర్నాకు సంఘీభావంగా అన్ని జోనల్, డివిజన్ కార్యాలయాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ క్రమంలో బుధవారం రేణిగుంటలో రైల్వే పెన్షనర్స్ అసోసియేషన్ నాయకులు రైల్వే స్టేషన్ ఎదుట ధర్నా నిర్వహించారు. రైల్వే పెన్షనర్స్ కార్యాలయం నుంచి ఊరేగింపుగా ప్లకార్డులను చేతపట్టుకుని నినాదాలు చేస్తూ రైల్వే స్టేషన్ వద్ద ఉన్న గాంధీజీ, కస్తూర్బా విగ్రహం వద్దకు చేరుకున్నారు. పెన్షనర్ల డిమాండ్లను పరిష్కరించాలని నినాదాలు చేస్తూ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జయంతి కుమార్ మాట్లాడుతూ జనవరిలో పార్లమెంట్లో రాజ్యసభలో కొత్త ఆర్థిక బిల్లుకు ఆమోదించారని, దానివల్ల ఎనిమిదవ పే కమిషన్లో రైల్వే పెన్షనర్స్కు నష్టం జరిగే పరిస్థితి ఉందన్నారు. నూతన పింఛన్దారులకు పాత పింఛన్దారులకు వ్యత్యాసం చూపుతున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Renigunta railway pensioners association chairman S Hasan Saheb, సహాయ కార్యదర్శులు Rajendran, Bhushanamani, Kodandaramaiah, R S Gnanasekhar, Appareddy, Thimmareddy, P Venkateswarlu, vice చైర్మన్లు వి రామ్మూర్తి, షణ్ముగం, సి విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పే కమిషన్ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమలు చేయాలి. రెండు వేల ఇరవై ఐదు జనవరి ప్రవేశపెట్టిన ఆర్థిక బిల్లును ఆర్థిక బిల్లును ఆర్థిక బిల్లును ఏఐఆర్ఆర్ఎఫ్ ఏఐఆర్ఆర్ఎఫ్.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. చందన స్వర్ణ మందిర్, ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.